టీ షర్ట్స్ తప్ప ఆప్షన్ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఆహ్వానితులు వస్తారు మరి కొద్దిసేపట్లో. పది గంటల ముప్పై నిమిషాలకని చెప్తున్నాం. పది నిమిషాలు అటు ఇటు, లేకపోతే ఒక ఇరవై నిమిషాలు అటు ఇటు ఆహ్వానితులు వచ్చిన వెంటనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మొదటి జత ఎవరైతే డ్రాలో వస్తారో వారు రెడీగా ఉండాలి. సమయం ఇరవై నిమిషములు, టీం ఏడుగురు. మనం నియమ నిబంధనలు ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా ఉంటుంది. ఇక్కడ నియమ నిబంధనల ప్రకారం సైడ్ లైన్ దాటి ఏమాత్రం బండ బయటకు వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. ఓకే అండి, డ్రా తీస్తున్నామండి.
హలో, డ్రా తీస్తున్నామండి. హలో, మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశ్రతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. ఏడవ జతగా ఒకటి రెడీగా ఉండాలి. రెండు మద్దిలేటి స్వామి ఆశ్రతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం. ఎనిమిదవ జతగా హలో శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు.
కొంచెం వెనక్కి జరుగు.
ఒకటే జతగా మొట్టమొదటిగా పోటీకి రెడీగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో గోమ నరసింహారెడ్డి గారు, కోటకందుకు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు. ఆరో జతగా పోటీకి రావాలి.
ఐదు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో విఎస్ఆర్ బుల్స్ నల్లబోతుల సుబ్బారావు గారు, వీరాయపాలెం, యర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా. మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశ్రతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం గిత్తలు. తొమ్మిదవ జతగా శ్రీ గంగాలమ్మ తల్లి ఆశ్రతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు. పదకొండవ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ వారి ఆశ్రతో గౌరవనీయులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, యర్రగొండపాలెం యర్రగొండపాలెం మండలం వారు గారు. రెండవ జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ వెంకట మల్లేశ్వర స్వామి ఆశ్రతో ఏ నాగేంద్ర గౌడ్ గారు, తూడిచెర్ల, జూపార్ బంగ్లా, నంద్యాల జిల్లా వారు.
ముసలయ్య టీ షర్ట్లు.
ఐదవ జతగా శ్రీ లక్ష్మీ ఆశ్రతో కేవీఆర్ బుల్స్ వెంకటేశ్వర గారు, అడవిదేవరపల్లి, నల్గొండ జిల్లా వారు. నాలుగవ జతగా శ్రీ రేణుకమ్మ తల్లి ఆశ్రతో సాత్విక్ చౌదరి గారు, యమునా చౌదరి గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
పన్నెండు. శ్రీ శివశక్తి విజయదుర్గ ఆశ్రత్ Hanuman memorial P S R bulls Pinneboina Surya Ashwin Yadav Eshwar Pranay Kumar Rentala. పది.
ఇది పది రెండు.
హలో,
అందుబాటులో ఉంటారు వీళ్ళు మరి.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎద్దుల యజమానులకు వారి సహాయకులకు భోజనాలు ఏర్పాటు చేశారు, టోకెన్లు ఇస్తున్నారు.
రెంటాల.
జర్నీలో ఉంటాయి. నేను చెప్పినప్పుడు ఇంటికాడ ఉంటుంది కాడు. భోజనం టోకెన్ నా కాడు, భోజనం టోకెన్ నా కాడు ఉంది.